హరి ఓం. భగవద్గీత జ్ఞానయజ్ఞము ఈరోజు మొదటి అధ్యాయంలో 17వ శ్లోకం. కాశ్యచ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః. ఇప్పుడు అర్థాలు. పరమేశ్వాస శ్రేష్టమైన విల్లుగల, కాశ్యచ్చ కాశీరాజు, మహారథ మహారథుడైన, శిఖండీచ శిఖండియు, ధృష్టద్యుమ్నః ధృష్టద్యుమ్నుడును, విరాటః విరాటుడును, అపరాజితః పరాజయమెరుగని, సాత్యకి సాత్యకీను. ఇప్పుడు భావము. గొప్ప ధనస్సును పట్టుకొని కాశీరాజు, మహారథుడు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, పరాజయం తెలియని సాత్యకి. ఇంకా వివరణ. మహాధనుర్ధారి కాశీరాజు, మహారథుడైన శిఖండి, సర్వసేనాధిపతి ధృష్టద్యుమ్నుడు, విరాటరాజు, పరాజయమెరగని కృష్ణుని సోదరుడు సాత్యకి వారి వారి శంఖాలను మ్రోగించారు. ఈ శ్లోకంలో కూడా చివరగా అపజయం లేదు అనే మాటని వినిపిస్తున్నాడు సంజయుడు. యుద్ధమును మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సంజయుడు అనుక్షణము యుద్ధం ఆపాలనే ప్రయత్నంలోనే ఉన్నట్టు కనిపిస్తుంది. కౌరవుల విజయము భీష్మద్రోణుల మీదే ఆధారపడి ఉంది. కానీ కేవలం వారిద్దరినీ సంహరించడానికే జన్మించారు వీరులు ఇద్దరు. వారు ఈ శ్లోకంలోనే ఉన్నారు. భీష్ముని పాలిట మృత్యువుగా శిఖండి, ద్రోణుని పాలిట కాలుడుగా ధృష్టద్యుమ్నుడు ఉన్నారు. పాండవసేనలో శంఖానాదం చేసిన వీరులు ఇంకా తరువాత శ్లోకంలో ఒక్క శ్లోకంలో చెప్తాడు. హరి ఓం తత్సత్.